తారం అవానోచానమవశిష్యం
అవధాతారం అవపశ్చాత్తారం అవోత్తరాత్తారం అవచోర్ధ్వాత్తారం సర్వాన్ పాహి పాహి సమంతా
అవపురస్తాదో అవదక్షిణాత్తాదో అవాధరాత్తాదో త్వం వాङ्మయస్త్వం చిన్మయः
ఆనందమయస్త్వం బ్రహ్మమయః
త్వం సచ్చిదానందాద్వితీయోऽసి త్వం జ్ఞానమయో విజ్ఞానమయోऽసి
ప్రత్యక్షం బ్రహ్మాసి సర్వం జగదిదం త్వత్తో జాయతే
సర్వం జగదిదం త్వత్తస్తిష్ఠతి
సర్వం జగదిదం త్వయి లయమేష్యతి
సర్వం జగదిదం త్వయి ప్రత్యేతి
త్వం భూమిరాపో నలో నిలో నభః
త్వం చత్వారి వాక్పదాని త్వం దేహత్రజాతీతః త్వం మూలాధారే స్థితోऽసి నిత్యం
త్వం మనత్రయాతీతః కాలత్రయాతీతః త్వం శక్తిత్రయాత్మకః
త్వాం యోగినో ధ్యాయంతి నిత్యం.
బ్రహ్మా త్వం విష్ణుస్త్వం రుద్రస్త్వమింద్రస్త్వమగ్నిస్త్వం వాయుస్త్వం సూర్యస్త్వం చంద్రమాస్త్వం బ్రహ్మ భూర్భువస్సువరో
గణాదీం వృత్సార్య వర్ణాదీం తదనంతరం బుద్ధేందులసితం ఏతత్తవ మనస్వరూపం
అనుస్వార పరశరః పారేణ ఉకారకోర్ణరూపం అనుస్వారశ్చాంగరూపం తాపసంధానం
అకారో మధ్యమరూపం బిందురుత్తరరూపం సంహితా సంధిః గణకఋషిః శ్రీమహాగణపతిర్దేవత.
గణేశీ విద్యా గాయత్రీ ఛందః గణపతయే నమః.
ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి
ప్రచోదయాత్.
ఏకదంతం చతుర్హస్తం పాశమంకుశధారిణం రక్తం లంబోదరం శూర్పకర్ణకం రక్తవాససం
రక్తపుష్పైస్తు పూజితో
భక్తానుకంపినం దేవం జగత్కారణమచ్యుతం.
భోగం సత్యాయ ప్రకృతే పురుషాత్పరం.
ఏవం ధ్యాయతి యో నిత్యం స యోగి యోగినాం వరః.
నమో వ్రాతపతయే నమో గణపతయే ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయ విఘ్నవినాశినే శ్రీవరదమూర్తయే నమో నమః.
నమః నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్నవినాశినే భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః. భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాः
స్తుష్టువాగుంసస్తనోభిः
వ్యసేమ దేవహితం యదాయుః.
ఇంద్రో వృద్ధశ్రవాः
స్వస్తి నః పూషా విశ్వవేదాః.
క్షియారిష్టనేమిः
స్వస్తి నో బృహస్పతిర్దధాతు.
శాంతి శాంతి శాంతిః.
గురుగారు
శ్రవణాయ కుర్మహే.
दैव्यो
యాతు ధాన్యः.
చక్రాబ్జపాశోత్పలా
ప్రోత్యక్కరాంభోః.
జ్ఞేయో వల్లభయా సపద్మకరయా సృష్టోజ్వలద్భూషయా విశ్వోత్పత్తి విపత్తి సంస్థితికరో విఘ్నేశ ఇష్టార్థతః.
వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పరిమో. వందే సూర్యశశాంకవన్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం.
శాంతాకారో భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం లక్ష్మీకాంతం కమలనయనం యోగిభిర్ధ్యానగమ్యం
విశ్వాధారం శుభాంగం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం.
శశశేఖరామరకటప్రఖ్యై
చతుర్భిర్భుజైః శంఖం సంద సదధతీం నేత్రైస్త్రిభిः శోభితా.
చక్రధనుస్సరాం వృత్తాంగదహారకంకరణరత్కాంచీరణన్నూపురా దుర్గా దుర్గమహానే నమోస్తు రామాయ
సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై నమోస్తు రుద్రేంద్రియమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః.
లక్ష్మీనారాయణ పూర్వక శ్రీ లక్ష్మీ గణపతి పూర్వక శ్రీ సంతాన వేణుగోపాల స్వామినః స్వరూప శ్రీ సీతారామచంద్ర లక్ష్మణ భరత శత్రుఘ్న సపరివార సమేత శ్రీ సీతారామాంజనేయ స్వామినః సమేత మైంద దివిజ సుసేన జాంబవంత సుగ్రీవాది సమస్త వానర్యుత సువర్చలాంజనేయ స్వామినః సమేత శ్రీ సద్గురు దత్తాత్రేయ స్వామినః సమేత అష్టలక్ష్మీ స్థిత యజమానస్య కులదేవత శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరీ దేవతాయై నమః.
హర హర మహాదేవ.
శంభో శంకర. అక్కడ ఎంతమంది
ఎన్ని పేర్లు వచ్చారండి మీ ఇంట్లోకి? ఇక్కడ ఒకళ్ళే ఇందాక చెప్పాను చూసారా, చక్కగా అందరినీ తీసుకొచ్చారు. ధ్యాయామి ఓం సద్యో జాతం ప్రపద్యామి
ఆవాహయామి.
జాతాయ వై నమో నమః.
పద్మపురాణంలో ఉన్నటువంటి మార్గశ మార్గశిర మాసం నేను అని విష్ణుమూర్తి చెప్పాడు కాబట్టి లక్ష్మీ వారాలు అవుతున్నాయి అని చెప్పారు. ఈయన అద్భుతంగా చెప్పారు. చాలా బాగుంది బాబాయ్. ఆమె తర్వాత ఏమనాలి అయ్యా?
ఆ లక్ష్మీ అమ్మవారిని తెలుసుకుంటే అష్టలక్ష్మిల యొక్క అనుగ్రహం గురించి ఆరాధన చేస్తూ ఉండండి.
మహాలక్ష్మ్యా ఇదం నమమ నమమ అలా ముంచి స్వాహారంలో వేస్తున్న స్వాహ కనబడితే
మీకు అమ్మవారి యొక్క కళ్ళు నీలోత్పలాని శతాలు ఉత్పలాని అని చెప్పి అమ్మవారికి ఆరాధన చెప్పారు. కానీ ఆ కళ్ళే అమ్మవారి యొక్క స్వరూపం. ఎరుపు రంగు పుష్పాలు అమ్మవారికి ఇష్టమే, కానీ ఆరాధన పూర్వకంగా నలుపు రంగు కానీ నీలం కానీ చాలా ఇష్టం. కాబట్టి అమ్మవారిని తలుచుకుంటూ వేస్తాం. ఓం
ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే
ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మీ నమః స్వాహా.
మహా అదేనా? ఓం శ్రీం హ్రీం శ్రీం
కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మీ నమః స్వాహా.
శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమః స్వాహా.
శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మీ నమః స్వాహా.
శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమః స్వాహా.
ఓం హ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మీ నమః స్వాహా.
ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మీ నమః స్వాహా.
శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మీ నమః స్వాహా.
ఓం శ్రీం హ్రీం సర్వసమృద్ధికరీ సర్వసంపత్కరీ శ్రీం శ్రీం శ్రీం
శ్రీ మహాలక్ష్మీ అష్టైశ్వర్యం సర్వైశ్వర్యం
ఇంకో డబ్బా సర్వైశ్వర్యం కురు కురు స్వాహా స్వాహా.
శ్రీ మహాలక్ష్మ్యా ఇదం నమః.
మాతా మహారాజ్ఞీ కీ
జై. యజ్ఞేశ్వర భగవాన్ కీ
జై.
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. శ్రీ లక్ష్మీ గణపతి శ్రీ లక్ష్మీ నారాయణ స్వామి దేవత దివ్యానుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు.
దేవతాస్తాः సర్వా వేదవిధ బ్రాహ్మణేవ సంతి.
బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో దివే దివే నమస్కుర్యాన్న కీర్తయే వేదా దేవతా ప్రీణాతి.
పర్యాప్త్యానంతరాయ సర్వస్తోమోతిరాత్రముత్తమః భవతి సర్వస్యాస్యై సర్వస్య నిత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.
యస్మిన్ యశసే భవద్భయేంద్రావతి భవచితే
అస్తు.
అసదన్న సదన్నేతా ఏతా అసదన్ సుహృదస్య సుహృదస్య సదన్నేతా ఏతా అసదన్ సుహృదస్య
సుకృతస్య సుకృతస్య సదన్న సదన్ సుకృతస్య లోకే లోకే సుకృతస్య సదన్న సదన్ సుకృతస్య లోకే
లోకే లోకే సుహృదస్య సుహృదస్య లోకే దాస లోకే. విష్ణు పాహి పాహి విష్ణు విష్ణు పాహి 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 విష్ణు విష్ణు పాహి పాహి
విష్ణు
పాహి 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 యజ్ఞం యజ్ఞం పాహి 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 యజ్ఞం
పాహి యజ్ఞం యజ్ఞం పాహి పాహి యజ్ఞం పాహి పాహి యజ్ఞం పాహి పాహి యజ్ఞం పాహి
పాహి పాహి యజ్ఞం యజ్ఞం పాహి యజ్ఞపతి యజ్ఞపతి పాహి యజ్ఞం యజ్ఞం పాహి యజ్ఞపతి
పాహి యజ్ఞపతిం యజ్ఞపతిం పాహి పాహి యజ్ఞపతిం పాహి పాహి యజ్ఞపతిం పాహి పాహి యజ్ఞపతిం పాహి
యజ్ఞపతిం పాహి పాహి యజ్ఞపతిం యజ్ఞపతిం పాహి మాం మాం పాహి యజ్ఞపతిం యజ్ఞపతిం పాహి మాం
యజ్ఞపతిమితి యజ్ఞపతిం
పాహి మాం మాం పాహి పాహి మాం యజ్ఞనియం యజ్ఞనియం మాం పాహి పాహి మాం యజ్ఞనియం
యజ్ఞనియం యజ్ఞనియం మాం మా యజ్ఞనియం
యజ్ఞమితి యజ్ఞనియం
శ్రియమేవావరుంధే
దేవాదే పునర్నివేద్యాః
వైరాష్ట్రస్య సీతో వాసః
దేవావరుంధే.
భవతి శతాయ పురుషస్య తేంద్రియాయుష్యేంద్రియే
ప్రతిష్టతి.
శతమానం భవతి
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
శతమానం భవతి శతాయు పురుషస్య ఆయుష్యే. నమస్కారం చేసుకోండి. స్వస్తి వేదోక్తం పరిపూర్ణమాయుష్యమస్తు. ఆచంద్రతారార్కం వంశాభివృద్ధిరస్తు.
సామాన్లు కనుక తేకపోతే దాన్ని ద్రవ్యలోపం అంటారు. అటువంటి లోపం ఏం లేదు. చక్కగా మీ శక్తి ఉన్నంతలో ఏం పెట్టుకోవాలో అన్నీ పెట్టుకున్నారు, ఏమీ లోటు చేయలేదు. అలాగే చెప్పడంలో మంత్రంలో ఎక్కడా లోటు లేకుండా సుశిక్షితుడైనటువంటి బ్రహ్మని పెట్టుకున్నారు కాబట్టి మంత్రలోపం లేదు. క్రియాలోపం చేయడంలో మీరేమీ కూడా లోపం చేయలేదు. ఎలా చెప్తే అలాగే సాష్టాంగం చేయండి అంటే సాష్టాంగం, కూర్చోడంటే కూర్చోవడం, నుంచోడంటే నుంచోవడం చేసి భక్తిగా క్రియ అంతా చేశారు. అలాగే భక్తి లోపం కూడా లేదు, మనసు పెట్టి చేసుకున్నారు. చక్కగా కార్యక్రమం అంతా జరిగింది. మనకి కాకవంధ్య, సర్పవంధ్య, మృతవంధ్య అని చెప్పని కొన్ని వంధ్యా దోషాలు ఉంటాయి. అలాగే కొన్ని శాపాలు ఉంటాయి, దైవ శాపం, పితృశాపం, అలాగే సర్పశాపం. ఇలాగా వీటి వల్ల సంతానం ఆగుతూ ఉంటుంది అని. మనం ఆడవారు భజిస్తున్నటువంటి సమయాల్లో వాడిన బట్టలు కొన్ని ఉంటాయి. ఆ బట్టలు సర్పముల మీద పడేయడం కానీ, లేదా వాళ్ళు బయట మామూలుగా పారేశాక వాటి మించి సర్పాలు వెళ్ళడం కానీ జరిగితే దానివల్ల సర్పశాపం తగులుతుంది. అలాగే ఒక్కొక్కసారి దేవదూషణ చేస్తాం, ఏమిటో ఎన్ని పూజలు చేశామో, ఏ దేవుడు కరుణించట్లేదు, ఏ దేవుడికి నా మీద దయ కలగట్లేదు అని చెప్పి, అది దైవదోషం. అలాగే ఒక్కోసారి ఏవో తెలియక మాతాపితృ దోషణలు చేస్తూ ఉంటాం, తల్లిని తండ్రిని తిడతాం, ఏవో మాట్లాడతాం, వాళ్ళని అనాదరణగా చూస్తాం, అది దైవ అది పితృశాపం అంటారు దాన్ని. ఇలా ఈ శాపాలు తగలడం వల్ల, అలాగే కాకులు సంభోగం చేస్తున్నప్పుడు చూడడం, ఇలా కొన్ని కొన్ని ఉన్నాయి, అవి చేయడం వల్ల, ఆ గోవుని కొట్టడం వల్ల, ఇలా వీటి వల్ల గర్భవంధ్యా దోషాలు, పితృశాప, దైవశాప, సర్పశాప దోషాలు వస్తాయి. వాటి వల్ల సంతానం కలగదు అని. దానికి ప్రత్యామ్నాయం ఏమిటయా అంటే జప ఔషధి మంత్రేణ అన్నారు. కొన్ని మందులు సేవించడం వల్ల, కొన్ని జపములు చేయించడం వల్ల, కొన్ని మంత్రాలు చెప్పడం వల్ల దానికి పరిష్కారం దొరుకుతుంది అన్నారు. అదిగో అన్నీ కలిపి గుచ్చెత్తి, నవరత్నాలన్నీ కలిపి గుచ్చెత్తి మాల చేస్తే ఎంత విశేషమో, నవగ్రహాలన్నీ ఒక్కసారి సానుకూలం ఎలా అవుతాయో, నవరత్నాలన్నీ కలిపి ఉంగరంలో వేస్తే నవరత్నాలు ఇప్పుడు ఈ దశ అప్పుడు ఆ దశ అని లేకుండా రత్నాలు మార్చక్కర్ లేకుండా ఏ దశకైనా నవరత్నాలు ఎలా పనిచేస్తాయో అలా ఏమో సర్పశాపం ఉందో, గోశాపం ఉందో, లేకపోతే పితృశాపం ఉందో, ఏ కాకవంధ్య ఇలా మృతవంధ్య ఏ వంధ్యా దోషాలు ఉన్నాయో అని అన్ని వంధ్యా దోషాలు అన్ని శాపాలు తొలగిపోయి అందరి దేవతల అనుగ్రహం కలిగేట్లుగా ఓ పక్కన సంతాన గోపాలం, ఓ పక్కన లక్ష్మీ గణపతి, ఓ పక్కన రామచంద్రమూర్తి, ఓ పక్కన హరివంశ పారాయణ, ఓ పక్కన మహాభాగవతంలో కొన్ని కొన్ని విషయాలు, ఇలా ఇలాగా సుశిక్షితులైనటువంటి సుమారుగా ఎక్కడైనా కార్యక్రమం ఏదో కాంట్రాక్ట్ తీసేసుకోవడం, ఇద్దరు ముగ్గురు రావడం, వెళ్ళిపోవడం అయిపోతుంది. ఆయనలా అనుకునే మనిషి కాదు అచ్యుత రామశర్మ గారు. ఆయన కార్యక్రమం సజావుగా జరగాలి, యజమాని మీరు ఆయన నమ్మారు, ఆయన నమ్మినందుకు ఆయన భగవంతుడికి భయపడుతూ కార్యక్రమం జాగ్రత్తగా చేయాలనుకునే మనిషి కాబట్టి ఇవాళ ఏదో ఏదో పుల్లలు పెట్టుకుంటున్నారు, కార్యక్రమం అయిపోతుంది. కానీ అది కాదు, అందరూ చదువుకున్న వాళ్ళే. అదిగో ఆయన విశాఖకోటేడు సోమేశ్వర శర్మ గారు, ఆయన యామిజాల కృష్ణ శర్మ గారు, ఇందాక వెళ్ళిపోయారు ఆయన ఆ కాచిభట్ల మణికంఠ శర్మ గారు, ఇలా అందరూ సమర్థులైన బ్రాహ్మణుని తీసుకొచ్చి చక్కగా ఇవాళ కార్యక్రమం చేయించారు. ఓ పక్కన సంతాన గోపాల విషయాలు, ఓ పక్కన ఆ యొక్క ఆ లక్ష్మీ గణపతి విషయాలు, ఓ పక్కన మామూలుగా అదిగో పంచాయతన దేవతలు అందరినీ పెట్టి అభిషేకం ఏది వదలలేదండి ఆయన. అన్ని అన్ని కార్యక్రమాలు అయ్యాయి, అభిషేకం అయింది. ఎందుకంటే న్యాసపూర్వం చెబుతారు, ఆ అభిషేక విధివ్యాఖ్యాస్య జప హోమార్చనాభిషేక విధివ్యాఖ్యాస్యామహ అని. జప హోమ అర్చన అభిషేక ఇవన్నీ జరగాలి. అభిషేకం జరిగిందా లేదా, అర్చన జరిగిందా లేదా, జపం మేము లోపల కూర్చొని మేము చేసామా లేదా, జపం హోమం జరిగిందా లేదా, ఇంకేం జరగలేదు అంటే భగవంతుడికి పరిపూర్ణంగా ఆయన్ని సంతృప్తుని చేశాం, ఇంకా ఆయన ఇబ్బంది ఏముంటుంది? కాబట్టి తప్పకుండా మీరు ఏమనుకున్నారో ఆయన చెప్పిన సంకల్పం ప్రకారంగా మీ వ్యాపారం అభివృద్ధిలో ఉండడం, శీఘ్రంగా సంతానాన్ని పొందడం, వంశాభివృద్ధి కలగడం, ఉన్నటువంటి పుత్రులు ఉన్నటువంటి పిల్లలు చాలా అభివృద్ధిలోకి రావడం, సర్వే సర్వత్రా శుభములు మీకు కలుగుగాక అని ఆశీర్వచనం. సర్వే జనా సుఖినో భవంతు.